నేను ఒకటే అంటా ఉన్నా ఈటల రాజేంద్ర గారిని నువ్వు దమ్ముంటే ధైర్యం ఉంటే పదే నరేంద్ర మోడీ అన్నట్టు ఆయన ఆయన ప్రభుత్వం ఏమి చేసింది కంటోన్మెంట్కు ఏమి చేసింది మల్కాజ్ గిరి పార్లమెంటుకు చెప్పి ఓటు అడుగు అనే మాట బీజేపీ నాయకుడు నేను అడుగుతా ఉన్నా మాట్లాడితే గట్టిగా అడిగినాం అనుకో ఏం చేసిరా మీరు పదేళ్ళు ఎంబీకి అంటే జై శ్రీరామ్ ఇంకా లేదు రామనామ చెప్పన పరాయమాల అప్నా రామనామ చెప్పిన పదకొండు వేల ఐదు వందల అరవై కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ అప్నా పదకొండు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఇవాళ బీజేపీ అకౌంట్లో ఉన్నమాట వాస్తవం కాదా ఎలక్ట్రల్ బాండ్ రూపంలో మీరు ఇవాళ ఏదైతే స్కాము స్కామ్ అంటుందో లిక్కర్ స్కామ్ అందులో ఒక ఆయన దగ్గర అరవై కోట్లు తీసుకొని ఆయనను బయటకు పంపింది వాస్తవం కాదా ఇవన్నీ వాస్తవాలుగా అదారా అన్న నీతి నీతిమంతుడు మోడీ గారు ఎందుకు నీతిమంతుడు ఆరు వందల తొమ్మిదో స్థానంలో ఉన్న అదాని తీసుకొచ్చి రెండవ స్థానంలో గుసెట్టినందుకు ఆ నీతిమంతుడు ఎక్కడికి వెళ్ళి నీతి అందుకే నేను అంటా ఉన్నా మిత్రులరా ఆగం కాకండి గోసముఖం పెట్టగానే గోస ఇప్పుడు అన్నాడు మా అన్న గోసముఖం పెట్టగానే గోసముఖం పెట్టగానే ఆగమయ్యారు రాయంద్రన్న మంచి డైలాగులు కొడతాడు హుజరాబాద్లో కూడా సాదుకుంటారా చంపుకుంటారా అని మాట్లాడింది అనగానే పాపం అయ్యో పాపం అయ్యో పాపం మా ఓడు కదా అని ఆయనతో ఓటేసింది ఏమైంది ఓటేసిన పాపానికి మళ్ళీ హుజరాబాద్ మరీ కూడా చూడలేదు ముఖం కూడా మళ్ళీ చూపెట్టలేదు